హాయ్ ఫ్రెండ్స్, నేనైతే దగ్గరలో వినాయక చవితి రాబోతుంది కదా, అందుకని నేనైతే వినాయకుడు అయితే డ్రాయింగ్ అయితే వేసాను. లాస్ట్ ఇయర్ వినాయకుడు డ్రాయింగ్ ఇది, 2024లో వేసినది. ఖైరతాబాద్ వినాయకుడు డ్రాయింగ్, గణేష్ అదే హనుమంతుడు, మోక్షం, డ్రమ్ వాయించే వాళ్ళు, ఇదే మన గణేశుడు. దీన్ని వేసేదానికి 2 డేస్ అయితే పట్టింది ఫ్రెండ్స్. మీకు కూడా వినాయక చవితి ఇష్టమైతే కామెంట్ చేయండి. సరే, బాయ్ బాయ్.